Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి వాటి వివరాలు అంతా తెలుసుకుందాం. ఈరోజు అయితే చాలా తక్కువగానే వచ్చాయి ఎద్దులు. ఏం చెప్పినావునా?
1.95.
1.95. ఎన్ని పనులు అయినాయా? కడమలుపులు. ఎంత కడతానా?
దాన్ని 73 కడుతున్నారు.
సేవకలు దాన్ని 73 కడతారా? మరి ఎంతకైతే ఇచ్చావు?
వాళ్ళు 85 అయితే ఇస్తామంటున్నారు.
85 అయితే ఇచ్చారంట. నువ్వు అడుగుతున్నావు 73కి? ఆహా. కాడైతే?
కాడు 1.90 చెప్తున్నారు, 1.50 కింద.
1,90,000 అయితే చెప్తున్నారు. దడింగ్ వస్తాను ఆడ ఎద్దులు కాడ. ఏం చెప్పినావునా? 1.30. బాగోతాయి పనికి? ఎవరున్నా మంది? గోరంట్ల. ఎంత కడుతున్నారు? 1.10కి. ఎంతకైతే ఇచ్చావునా? ఎంతకైతే ఇచ్చావు? 15. ఇది ఎంత కొన్నానా? అది మీది కదా? ఏం చెప్తున్నావునా? 1.30. ఎంత కడుతున్నారు? 6 లక్ష 6 కడుతున్నారా? ఎంతకైతే ఇచ్చావు? 1.15 పైన. మంచి హుషారైన ఎద్దులు, మంచి సైజులో పాటుగా. ఏం చెప్పినా పెద్దయా? ఎంత కమ్ముతివి? లక్ష? 1,05,000కి అమ్మినావా? ఏం చెప్పింటే ఫస్ట్? 1,25,000 చెప్పింటి. 1,05,000కి అమ్మినావు. ఆదోనాలు పట్టుకున్నారా? బాగోతాయి పనికి? 1,05,000కి అయితే అమ్మినావు. ఎన్ని గంటలు వేసుకొచ్చావు? ఆరు బళ్ళతో ఉన్నాయా? ఆహా. ఎన్ని గంటలు వేసుకొచ్చావు పెద్ద? ఒక్కడేనా?
పనికి బాగా పోతుంది స్వామి.
పనికి బాగుతాయా? అమ్మినా కదా 1,05,000కా?
లక్ష ఐదు కమ్మి.
అవి ఆడవేటి?
అక్కడ రేటు 80, 7.5.
87.5కా?
మునగాలు పడతాయి బండికి.
87,500కు అడిగా అమ్మినారంటే 87.5కు. ఈ పెద్ద ఆరు బల్ల పళ్ళనేయా?
అరగల్ల.
అరగల్ల.
అరగల్ల అరగల్ల మా మామ.
అవతలది జెర్సీ అది ఎడమలది?
లేదు, మామూలుగా కొంచెం క్రాస్.
కొంచెం జెర్సీ క్రాస్. ఫ్రెండ్స్, ఇటువంటి ఎద్దులు అయితే మంచి షార్ప్గా పోతాయని అంటుంటారు. సంతలో నువ్వే టాప్ ఇప్పుడు రేట్ ఎక్కువ రేట్ అమ్మినది.
15,000 పోతుంది డబ్బులు దానిలోను. 15,000 పోతుంది. 1.20కి అమ్మిండేది.
1,20,000కి అమ్మినావా? ఏం చెప్పింటే ఫస్ట్?
1.60 చెప్తున్నా.
1,60,000 చెప్పింటివా?
1,60,000 చెప్పింటే 1.20కి.
20కి.
4 ఏళ్ళు తాగిడిచింది ఉన్నవి పని కట్టబోయేటివి.
Full guarantee.
Full guarantee పనికి.
ఎవరు కొన్నారు?
బండి మీద పనులు.
బండమీద పొలాలా? 1,20,000కి అయితే అమ్మారంట. మంచి హుషారైన దేశ పెద్దలు.
ఎంతకంటే చెప్పారు వర్లేనా?
యాదానికైనా యాదానికి కట్టుబడతావు చెప్పాలి.
ఊరికే రెండు
నేను అయిపోయినా.
అయిపోయినా. 18 కడతాను. ఈ కాలం బట్టి బండి ఉంటే కట్టి చెప్పేది విను. నీకు ఇబ్బంది వద్దు. ఎట్లంటే నువ్వు ఒకటి చెప్పేదన్నా, మీకు సంతోషంగా ఉంటే.
ఈ వారం అయితే చాలా తక్కువనే వచ్చాయి ఎద్దులు. ఏం చెప్పినా తమ్ముడు? 1,10,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆరు పళ్ళు. ఎంత కడుతున్నారు?
నువ్వు యా పక్కన కట్టు దీన్ని.
90కి. ఎంతగా తీసానా?
నువ్వు యా పక్కన కట్టు దీన్ని.
లక్షకు.
ఎద్దు మనకి యా పక్కన కట్టుకో ఎద్దు.
బాగా పనికి అంతేలే, రైట్. ఇది ఎంత కొన్నారో ఎవరు లేరు దీని దగ్గర. ఏం చెప్పినా ఉన్నది?
125. 135.
1.35. తిప్పి తిప్పు. ఎంత కడదానా? ఎంత కడతారా? లక్ష కడతారా? ఎంతగా తెచ్చావు?
పైన
లక్ష పైన. ఏరు అనిల్ అన్నావు కదా ఇది.
అనిల్.
ఏం చెప్పినావునా? 1.30. ఎన్ని పళ్ళుతున్నాయి? రెండు ఆరు పళ్ళేనా? ఎంతకి ఇస్తావు ఫైనల్?